వీళ్ళని మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది.
Prasad.
ఎర్లీ మార్నింగ్ మా వికాస్ అయితే మమ్మల్ని నిద్రలేపేశాడు. ఏం బ్రో అంటే ఫుడ్ తిని వెళ్దాం రాను బ్రో అని చెప్పాడు. సరే పదా అని చెప్పి మన వాళ్ళతో కలిసి ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళాం. ఇక్కడ చూసి నేనైతే షాక్ అయ్యా. నేను ఎందుకు షాక్ అయ్యా అంటే మన గౌతమ్ బ్రో అయితే దోశలు పోస్తున్నాడు, ఫ్యూచర్ లో కంపెనీ షాప్ పెడతాడేమో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
టిఫిన్ చేసి శ్రీనివాస మంగాపురంలోని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాం. గుడి లోపలికి అయితే మొబైల్స్ వెళ్ళలేదు, అందుకే లోపల చూపించలేకపోతున్నాను. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. రూమ్ లోకి అయితే వచ్చేసా. ఇంకా మేము ఇంటికి వెళ్ళేదానికి నేను భరత్ అయితే రెడీ అవుతున్నాం. మన బ్రో వాళ్ళంతా చివరిగా హాయ్ బాయ్ రెండు చెప్పేసి మాకు సెండ్ ఆఫ్ ఇచ్చేసారు. గౌతమ్ వాళ్ళ బైక్ తో ఎంబీ యూనివర్సిటీ దగ్గర అయితే దించేశాడు. ఇంకా నేను భరత్ ఏదో దొరికింది కదా అని చెప్పేసి ఆటో వెనకాల కూర్చొని అలా తిరుమల కొండలు చూస్తూ బస్ స్టాండ్ కి అయితే వెళ్ళిపోయాం. అక్కడి నుంచి అలా లోపలికి వెళ్ళిపోయి రాజంపేట బస్ అయితే ఎక్కేసాం. అలా కాసేపు పడుకున్నానా లేదో తమ్ముడు వాళ్ళతో తిరిగిన క్షణాలను ఒక్కసారి గుర్తు వచ్చేసాయి.
పైన ప్రేమతో వేసాం.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మీరు కూడా మీ వాళ్ళని ఇలా మిస్ అవుతుంటే ఎస్ అని కామెంట్ చేసి లైక్ కొట్టి ఫాలో అయిపోండి. Bye guys.